Cinema అనే రంగుల ప్రపంచంలో అందంతో పాటు అభినయం కూడా ఉండాలి. అలా అందం అభినయంతో తన నిషాకళ్లతో కుర్రకారును కట్టిపడేసిన హీరోయిన్ సిల్క్ స్మిత. ఇప్పటి తరానికి సిల్క్ స్మిత అంటే ఎవరో తెలియకపోవచ్చు, కానీ 80s 90స్లో సిల్క్ స్మిత తెలియని వారు ఉండరు అనడంలో అతిశయోక్తి లేదు. అప్పట్లో దక్షిణాది సినీ పరిశ్రమలో ఆమె ఒక సంచలనం. 90స్లో సినిమాల్లో స్పెషల్ సాంగ్స్తో ఒక ఊపు ఊపేసింది ఆమె. వెండితెరపై ఆమె కనిపిస్తే చాలు ప్రేక్షకులు ఊగిపోయేవారు. మత్తెక్కించే కళ్లతో చక్కటి చిరునవ్వు, తన అందం అభినయం డ్యాన్సులతో విజిల్స్ కొట్టించింది. సిల్క్ స్మిత డేట్స్ కోసం అగ్ర హీరోలు సైతం తమ సినిమాల షూటింగ్స్ వాయిదా వేసుకునేవారంటే అప్పట్లో ఆమె క్రేజ్ ఎలా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. వెండితెరపై ఒక వెలుగు వెలిగిన ఆ అందాల తార నమ్మిన వారి చేతిలోనే మోసానికి బలైంది. చిన్న వయసులోనే సినిమా రంగంలోకి అడుగుపెట్టిన సిల్క్ తక్కువ సమయంలోనే తనకంటూ ఓ ఇమేజ్ని క్రియేట్ చేసుకుంది. కానీ తను ప్రేమించిన వాడే మోసం చేయడంతో అర్ధాంతరంగా జీవితాన్ని ముగించింది. ఒకప్పుడు స్టార్ హీరోలకు పోటీనిచ్చిన ఆ అందం ఒంటరిగా మరణించింది. తాజాగా ఈ సోషల్ మీడియా ప్రపంచంలో సిల్క్ స్మిత ఏఐ ఫొటోస్ తెగ ట్రెండ్ అవుతున్నాయి. లైట్ పింక్ శారీలో సిల్క్ స్మిత ఏఐ ఫొటోస్ మరోసారి ఆ అందమైన రూపానికి ప్రాణం పోసినట్టుగా కనిపిస్తున్నాయి. తాజాగా నెట్టింట వైరల్ అవుతున్న సిల్క్ స్మిత ఏఐ ఫొటోస్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. ఆ అందమే మళ్ళీ పుట్టిందా అన్నట్లుగా ఆమె రూపం కనిపిస్తుందని కామెంట్స్ చేస్తున్నారు. సిల్క్ స్మిత ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా కొవ్వలి గ్రామంలో 1960వ సంవత్సరం డిసెంబర్ 2న జన్మించింది. చిన్న వయసులోనే పెళ్లి చేసుకుని భర్త అత్తమామల వేధింపులు భరించలేక ఇంటి నుంచి పారిపోయి మద్రాసులో తన ఇంట్లో ఉండి సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నించింది. సినీ నటి అపర్ణకు టచ్అప్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించిన సిల్క్ స్మిత మలయాళీ దర్శకుడు ఆంటోనీ ఈస్ట్మన్ ఇనాయే తేడి చిత్రంలో ఆమెను కథానాయికగా తీసుకున్నారు. ఈ మూవీ సమయంలోనే విజయలక్ష్మి పేరును కాస్త సిల్క్ స్మితగా మార్చారు. కానీ ఈ మూవీ విడుదల కాలేదు. 1979లో వచ్చిన చక్రం సినిమాతో వెండితెరపై కనిపించింది సిల్క్ స్మిత. సిల్క్ స్మితకు సంబంధించిన ఆ ఏఐ ఫోటోలు ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే do like, share, subscribe. Thanks for watching.